హిట్ కొట్టిన దర్శకులకు తిరుగుండదు. వాళ్ళ కోసం హీరోలు క్యూ కడతారు, నిర్మాతలు వెంట పడతారు అంటారు కదా. కానీ అలాంటిది ఏమీ లేదు. ఒక్కోసారి హిట్ కొట్టిన తర్వాత కూడా వెయిటింగ్ తప్పదు, డైలమా ఆగదు. ఏంటి నమ్మరా? ఎందుకు నమ్మరు? సాక్ష్యాలతో సహా మీ ముందుకొస్తుంటే. కావాలంటే హిట్ కొట్టి వెయిటింగ్ లిస్ట్లో ఉన్న దర్శకులు ఎవరో చూసేయండి.
హనుమాన్ సినిమా విడుదలై 6 నెలలైపోయింది. కల్కికి ముందు 2024లో పెద్ద హిట్ ఇదే. 1-2 కాదు, ఏకంగా 300 కోట్లు వసూలు చేసింది హనుమాన్. దెబ్బకు ప్రశాంత్ వర్మ పేరు బాలీవుడ్ వరకు మారుమోగిపోయింది. దాంతో మనోడికి తిరుగులేదు, ఖాళీ ఉండదు అనుకున్నారు అంతా. సీన్ కట్ చేస్తే 6 నెలలుగా నెక్స్ట్ ప్రాజెక్ట్ ప్రకటించనే లేదు ప్రశాంత్ వర్మ. ప్రశాంత్ వర్మ ఖాళీగా అయితే లేరు, కానీ డైలమాలో మాత్రం ఉన్నారు. ఎందుకంటే రణ్వీర్ సింగ్ సినిమా ఆగిపోయింది. జై హనుమాన్ ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. దాంతో మోక్షజ్ఞతో సినిమా లైన్లో పెడుతున్నారీనా. మరోవైపు టిల్లు స్క్వేర్ తరువాత మల్లిక్ రామ్ కూడా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. ఈయన కూడా వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నారు. బలగం లాంటి సెన్సేషనల్ సినిమా చేసిన తరువాత కూడా వేణు ఇప్పటి వరకు రెండో సినిమా ప్రకటించకపోవడం ఆశ్చర్యంగానే ఉంది. నిజానికి నానితో ఈయన సినిమా ఖరారైంది. కానీ అది సెట్స్ పైకి రావడానికి ఇంకాస్త టైం పట్టేలా ఉంది. అప్పటి వరకు వేణుకు ఈ వెయిటింగ్ అయితే తప్పకపోవచ్చు. నాని వేణు ప్రాజెక్ట్ దిల్ రాజు బ్యానర్లోనే రానుంది. కాకపోతే కథలో మార్పులు చేర్పులు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక విరాట పర్వం వచ్చి 2 ఏళ్లవుతున్నా మరో సినిమా ప్రకటించలేదు వేణు ఉడుగుల. వీళ్లు మాత్రమే కాదు, త్రివిక్రమ్, వంశీపైడిపల్లి లాంటి స్టార్ డైరెక్టర్స్ కూడా ప్రస్తుతానికి వెయిటింగ్ లిస్టులోనే ఉన్నారు.